మద్రక్షణైకదీక్షశ్రీ వైదేహీ రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. అస్మద్గురుభ్యో నమః. అయ్యా, మాతృకటాక్షం లేనిదే ఎవడు ఎదగడు అనడానికి ఒక చిన్న గాథ ఒకటి మీకు చెప్పాలి. ఇది ఒక సుమారు డెబ్భై ఐదు సంవత్సరాల కింద జరిగిన సంఘటన. ఏమిటంటే, ఒక మాతృదేవత చిన్నపిల్లగా ఉండగా ఆడుకుంటూ ఆడుకుంటూ పైంచి కింద జారి పెడితే కుడి నడుము మీద దెబ్బ తగిలింది. తగిలితే ఆమెకి అప్పట్లో నాటుకట్లు కట్టారు పాపం. జయాత్వం విజయాత్వం అండాని చెప్పాలి ఈ మాటని. కడితే ఆమెకి తెలియకుండానే నడుము వంకరపోయింది. అలాగే వివాహం జరిగింది. అలాగే ఆమెకి సంతానము ఏడుగురు కలిగారు. సుఖంగంత జీవనం గడిచింది. కానీ చివరి దశలో ఉండగా తెలిసింది, ఈ నడుము వంకరైన కారణం చేత పక్కటెముకలు లోపలికి పోయి రెండు ఊపిరితిత్తులలో కుడిపక్క ఊపిరితిత్తి పూర్తిగా నాశనమయ్యి నలభై ఏళ్ళు దాటింది. ఒక్క ఊపిరితిత్తుతోటే ఆవిడ చివరిదాకా ఉంది. అంటే జయాత్వం అని చెప్పడంలో ఆమెకి పుట్టిన పిల్లల లోపల అందరూ కూడా తమ తమ రంగాల్లో ప్రసిద్ధులయ్యి లోకానికి అవుననిపించేలా ఎదిగారు. అది వాళ్ళ గొప్పతనమా, ఆ మాతృదేవత గొప్పతనము? వాళ్ళు చరిత్రకు అందరూ ఉన్నారు, వాళ్ళల్లో ఇంకా కొంతమంది. ఎందుకని జయాత్వం విజయాచైవ అని చెప్పడంలో ధర్మరాజు ఇంత స్తోత్రం చెప్పడంలో ఇంతమందిని జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. అది ఆవిడ ఇంద్రాణి అని చెప్పడంలో దేవీ సూక్తం మనకి వేదంలో ఉన్నది, దాంట్లో అద్భుతంగా చెప్తారు. అహం సోమం అహం సోమం ఆహసనం బిభర్మి, నేను సోమాన్ని భరించేదాన్ని. సోమం అంటే సోమరసం అంటే మీ చరిత్ర పుస్తకాల్లో ఉంటుంది. గ్లాసుల్లో పోసు తాగేవాడిని. బ్రాంది లాంటిది కాదమ్మా సోమరసం అంటే. సోమలత దొరకాలంటే, మూడు అడుగుల పొడుగున్న సోమలత కావాలంటే కనీసం ఆరు నెలలు వెతుక్కోవాలి అడవి లోపల. అది పిండితే వచ్చే రసం ఎంత ఉందో తెలిసిన యాభై మిల్లీగ్రాములు కూడా ఉండదు. దాంట్లో పాలు పోసి తేనె పోసి తేతి లోపల తీసుకుంటారు, గ్లాసుల్లో పోసి తాగరు. దుర్మార్గులు చరిత్ర రాసిన వాళ్ళతో సోమపానము చేసేటివారు, తాగేవారు, తాగలేదమ్మా వాళ్ళు. అది సోమం గొప్పతనం. అది సోమాన్ని గురించి ఋగ్వేదంలో నలభై మంత్రాలు చెప్పారు. తెలి తెలియకుండా మాట్లాడకండి, వాళ్ళు సోమపానం చేశారు, మేము ఈ పానం చేస్తున్నాం అని చెప్పి. దాని అర్థం అది కాదండి.
ఆ సోమలత యజ్ఞానికి ఉపయోగము. అలాంటి సోమలతకి అహం సోమం ఆహసనం బిభర్మి. ఆ సోముణ్ణి ఆహసనం, శత్రువులందరినీ వధించేవాడు. ఒక్క చుక్క నోటిలో వేసుకుంటే వాడికి ఎక్కడ లేని పౌరుషం వచ్చేది యుద్ధానికి వెడుతుంటే. సోమరసపానంలో విశేషమది. దాన్ని నేను భరిస్తాను అని చెప్పింది అమ్మవారు. ఇది జయ విజయ త్వష్టారం ఉత పూషణం భగం. అలాగే త్వష్ట ప్రజాపతిని, సూర్య భగవానుణ్ణి అన్ని రూపాల్లో నేనే ధరిస్తున్నాను. అందుకనే ఎన్ని కష్టాలు వచ్చినా సూర్యుడు కాలనియమం తప్పటం లేదు, ఎండలు కాయడం మానటం లేదు, వర్షాలు ఇవ్వడం మానటం లేదు మహానుభావుడు. అలాంటి వాణ్ణి నేను. అహం రాష్ట్రీ సంగమని వసూనాం. నేనెవరో తెలుసునా? రాష్ట్రీ సంగమని వసూనాం. ఈ రాష్ట్రాన్నంతటినీ కూడా ఆధిపత్యం చలాయించేదాన్ని, క్షేమాన్ని కలిగించేదాన్ని, అందరికీ కూడా సంపదలిచ్చేదాన్ని నేనే. చికితుషి, అన్నీ తెలుసున్నదాన్ని నేను, సర్వజ్ఞురాలని, నాకు తెలియనంటూ లేదు. అలాంటిది యజ్ఞయానాం ప్రథమ ఆహ ఆరాధిం. నేను యజ్ఞ యజ్ఞయానాం ప్రథమ, యజ్ఞము లోపల మొదటగా ఆరాధించబడేదాన్ని నేనే. ఇవాళ కూడా పూజ చేయాలంటే దీపం వెలిగించమని ఎవరినంటారండి? అమ్మాయినే అంటారు. ఇంట్లో ఊళ్ళో ఎవరు లేకపోతే ఇంట్లో దీపం పెట్టే గతి లేదన్నాడు. అంటే మొగాడు లేడనా ఆడవాళ్ళు లేరనా అర్థం ఇదే, గుర్తుపెట్టుకోండి. అంచేత నేను అలాంటి దాన్ని, అందరి చేత కూడా మొదటగా ఆరాధించబడేదాన్ని. భూరిస్త్రాతాం భూర్య ఆవేశయంతీం భూరిస్థాత్రాం. నేనే ఎన్ని రూపాల్లో. ఏమిటది? చాలామంది ఆడవాళ్ళు ఈ శ్లోకం తప్పుపడతారు. ఏమిటి? కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, సైనేషు రంభ, భూ భూ రూపేచ. అక్కడ కార్యేషు దాసి అన్నది ఆడవాళ్ళకి చెప్పలేదమ్మా. నీ గుణముల చేత ఆమెను ఆకర్షించి దాసురాలిగా చేసుకోవాల్సిన బాధ్యత నీతిరా మూర్ఖుడా అన్నాడు. దాసి అంటే డబ్బులు పుచ్చుకుని సేవ చేసేదాన్ని దాసి అనరు, వాళ్ళు పని మనుషులు అవుతారు. దాసి అంటే ఎవరో తెలిసినా హనుమంతుడు అంటాడు, దాసోహం కోసలేంద్రస్య. రాముడి గుణాలకు ఆకర్షించబడి అతడికి సేవ చెయ్యందే బతకలేని స్థాయికి వచ్చా. అది భార్య అలా ఉండాలి. అంటే భార్యకి రూలు కాదు అది, మొగుడన్నవాడు అలా ఉంటే అతని గుణములు చూచి అయ్యో ఇలాంటి వాడు నా భర్త అని. అది ఆవిడే కార్యేషు దాసి. కరణేషు మంత్రి, పని చేయించేటప్పుడు మంత్రులు ఎలాగైతే అధికారిని శాసిస్తారో, అధికారి కాదు రాజుని, అలాగే శాసి చెయ్యండి, అవును మీకేం చెప్పగలను నేను, చేస్తే ఇలా అలాగే చేశాడు వాడెవడు, నాశనం అయిపోయాడు. ఇది కరణేషు మంత్రి. భోజ్యేషు మాత, పెట్టేడు అన్నం పెట్టేటప్పుడు జేబులో పర్సులో ఉండే చూసి చెప్ప కట్టకూడదు, కడుపు చూసి భోజనం పెట్టమన్నారు. ఏది తింటున్నాడు, ఏ భోజ్యేషు మాత. శయనేచరంభ అలంకరణే కాదండి, అక్కడ చూడగానే వీడి మనస్సు ఇంకెక్కడికి వెళ్లకుండా ఉండేంత బాగా అలంకరించుకో. శయనేచరంభ. రూపేచ లక్ష్మి, చూడగానే చెయ్యెత్తి దండం పెట్టేలా ఉండాలి. ఎవరీవిడా అనుకోవాలి తప్ప ఎవరి అమ్మాయి అనుకునేలా రూపం అలంకరించుకోకు. A casual glance becomes an attentive stare అన్నాడు మా వాడొకడు, కంపెనీ వాడు, బజాజ్ కంపెనీ వాడు కాబోలు. దాని అర్థం మారిపోతుంది. A casual glance should not become an attentive stare at the lady. అలా అలంకరించుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి. అది రూపేచ లక్ష్మి. క్షమయా ధరిత్రి, కష్టం వచ్చింది నిలబడాలి. చూస్తున్నాం ఇలాంటి వాళ్ళని కూడా, అనుకోని కష్టం వస్తే తట్టుకు నిలబడ్డ ఆడవాళ్ళని చూడటం మనం. ఇది లక్షణం. ఇలాంటి లక్షణములు కలిగినది స్త్రీ. అలాంటి వాళ్ళకి నేను అధికారిని. అంతేకాదు అందరి చేత గౌరవించబడేదాన్ని నేను. మా కుర్రాడు ఒకడు ఒకడు అడిగాడు, మాస్టారు శ్రీమతి అని శ్రీ అని రాస్తారు ఏమిటండి, శ్రీ అని శ్రీమతి అని రాయాలి కదా, ఎంచేతంటే తక్కువ అక్షరాలు ముందు రాసి ఎక్కువ అక్షరాలు తర్వాత రాయమని తెలుగు గ్రామర్లో ఉందండి. ఓ అలాగా అంటే వెంటనే సమాధానం చెప్పాడు మాస్టర్. ఏమిటో తెలుసా, పెళ్ళి అయితే వాడికి పోయేది మతి, వీడికి వచ్చేది మతి, అంచేత మతి ఉన్న వాళ్ళనేమో ముందు రాస్తారు, మతి లేని వాళ్ళు తర్వాత రాస్తారని చెప్పాలి. అలాగే ప్రతి చోట నేను గౌరవించబడతానయ్యా, అలాంటి దాన్ని నేను. అంతేకాదు అహం రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషే శరవే హంతవావు అహం జనాయ సమదం కృణోమి. నేను ఇంతటి దాన్ని పరమశివుల వారు యుద్ధానికి వెళ్ళాలంటే ఆ ధనుస్సు నేను చేతికి ఇవ్వాలి. ఆయన విషం తాగాలంటే తాగవయ్యా నేను చెప్పాలి. అది సంగతి, అది గుర్తుపెట్టుకో. అలాగే యజ్ఞాలు నాశనం చేసేవాళ్ళు, దుర్మార్గాలు చేసేవాళ్ళు, దుర్మార్గాలు ఆచరించేవాళ్ళు ఎవళ్ళైనా ఉన్నట్టయితే దుర్మార్గాల చరించేవాళ్ళు, దుర్మార్గాలు ఆచరించేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా నేను నాశనం చేస్తాను, అది గుర్తుపెట్టుకో అది చెప్పింది ఆవిడ. అందుకనే జయ విజయ చైవ సంగ్రామే చ జయప్రద మమాపి విజయం దేహి వరప్రద వరదాత్వంచ సాంప్రతం. ఇది కూడా పిల్లల చేత చదివించండి, వాళ్ళు పరీక్షల్లో మంచి వృద్ధి పొందగలరు. వాళ్ళకి ప్రార్థనా శ్లోకంగా నేర్పండి. మూడు సార్లే చదివించండి వాళ్ళ చేత. రాత్రి నిద్రపోయే ముందు ఒకసారి చదివించండి. వాళ్ళు పోటీ పరీక్షల్లో కాదు, అన్ని పరీక్షల్లో చదువులు ముందుకొస్తారు వాళ్ళు, గమనించండి. అంతేకాదు వింధ్యే చైవ నగశ్రేష్ఠే తవ స్థానం హి శాశ్వతం కాళి కాళి మహాకాళి ఖడ్గ ఖట్వాంగధారిణి. ఇదేమిటో తెలుసునా? ఇది కూడా అమ్మవారి స్వరూపం. స్కాంద పురాణంలో, మత్స్య పురాణంలో దీని వివరాలన్నీ కూడా చాలా బాగా చెప్పారు. ఆ సందర్భం మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం. స్వస్తి.